అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే ప్రధాన అంశం, ముఖ్యంగా పార్లమెంట్ సెషన్స్ సభలు జరుగుతున్న వేళ ప్రతిరోజు హాట్ టాపిక్స్గానే మనం జరుగుతున్నాయి అనేది చూస్తున్నాం. ముఖ్యంగా పార్లమెంట్లో సభాధ్యక్షుడిని ఉద్దేశించి ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది కాబట్టి, ముఖ్యంగా ఈ మధ్యలో ప్రతిపక్ష నాయకుడు అంటే ఇండియా కూటమి తరఫున రాహుల్ గాంధీ ముఖ్యంగా నరేంద్ర మోడీని లక్ష్యంగా చేసుకొని ఈ మ ఈ ఈ రెండు రోజుల క్రితమే వారు అనేక విషయాలు ప్రస్తావనకు తీసుకురావడము దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. గోదీ మీడియానేమో రాహుల్ గాంధీ హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడడము, లేదా భారతీయ జనతా పార్టీ అనేక మంది ఎంపీలు రాహుల్ గాంధీని తప్పుపట్టడం, విమర్శించడం అనేది జరుగుతుంది. అటు గోదీ మీడియా అంటే బీజేపీ అనుకూల మీడియా. అదే రకంగా అనేక యూట్యూబర్స్ లేదా శాటిలైట్ ఛానల్స్లో కూడా డెబిట్స్ ప్రోగ్రామ్స్లలో దీని మీద మహా దుమారం లేపుతున్న సమయంలో ఒక వీడియో నేను కూడా మీ ముందుకు తీసుకొచ్చాను అదే అంశాన్ని. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు పార్లమెంట్లో ఒక గొప్ప చారిత్రాత్మకంగా పార్లమెంట్ కొనసాగుతుందని మనం చెప్పొచ్చు. గత రెండు పర్యాయాలు పార్లమెంట్ చూసుకున్నప్పుడు ఈ దాప బలమైన ప్రతిపక్షం అనేది కేంద్రంలో ఉండడము, ఈ బలమైన ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ నాయకత్వం వహిస్తుండడము, మరి ఆ రాహుల్ గాంధీ పరిణితి చెందిన ఒక రాజకీయ నాయకుడిగా అనేక అంశాలను ఈరోజు గతంలో బీజేపీ సర్కార్, నరేంద్ర మోడీ సర్కార్ చేసినటువంటి తప్పిదాలను, వైఫల్యాలను ఎత్తి చూపుతూ అనేక అంశాలను పార్లమెంట్ ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో ప్రధాన అంశము డిమానిటైజేషన్ కూడా ఉంది, జిఎస్టీ కూడా ఉంది, రామ్ మందిర్ కూడా ఉంది. అలాగే ఇలా అనేక అంశాలు అతను తీసుకొస్తున్న సందర్భంగా మరి ఇక్కడ వాళ్ళు పార్లమెంట్లో విగ్రహాలను చూపిస్తూ ప్రసంగించడము ఇది వివాదాస్పదంగా మారిపోయింది. నరేంద్ర మోడీని టార్గెట్గా చేస్తూ, నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తూ, లేదా ప్రధానంగా నరేంద్ర మోడీని టార్గెట్ చేస్తూ అతడు చేసిన అతని పాలనలో గత రెండు టర్మ్ల పాలనలో వారి వైఫల్యాలను ఎత్తి చూపుతూ మాట్లాడిన తీరు అనేది సాధారణ సాధ్యమైనంత వరకు అది విమర్శనాత్మకం కాదు, కానీ గోడీ మీడియా, భారతీయ జనతా పార్టీ అనుకూల మీడియా లేదా వాళ్ళ అనుకూల వర్గాలు ఈ తప్పుపట్టిన తప్పుపడుతున్న తీరు మనకి ఇక్కడ ప్రధానంగా చర్చనీయాంశం అవుతుంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా, బలమైన ప్రతిపక్ష నేతగా అతను వివరిస్తున్న తీరు మాత్రం అక్కడ మనం అందరం అభినందించవలసిందే. ప్రతిపక్షాల పాత్ర ఏంది? ప్రభుత్వం చేసిన వైఫల్యాన్ని ఎత్తి చూపడం. మణిపాల్ ఇష్యూని తీసుకున్నారు వాళ్ళు, అలాగే డిమానిటైజేషన్ ఇష్యూ తీసుకున్నారు, అలాగే హిందూయిజం అనేది ఈ యావత్ భారతదేశమే సెక్యులర్ కంట్రీ. మరి భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ ఈ రెండు కూడా కేవలం హిందూ భావజాలాన్ని పెంపొందిస్తూ ఈ సెక్యులర్ వాదానికి విరుద్ధంగా పోతుందని మాట్లాడడం మాట్లాడడం అనేది అది వాస్తవికంగా అక్కడ గందరగోళ పరిస్థితి ఏం లేదు. టోటల్గా టోటల్గా అతన్ని లేవనెత్తినటువంటి అంశాలను మనం తీసుకున్నట్టయితే అనేక అంశాల్లో జవాబుదారితనం అక్కడ లేదు. అటు నరేంద్ర మోడీ కానీ, ఇటు అమిత్ షా కానీ, లేదా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్లో ఉన్న సీనియర్ సభ్యులు రాజ్నాథ్ సింగ్ గారు కానీ, నితిన్ గడ్కరీ కానీ, ఇలాంటి వాళ్ళు కూడా ఎవరు సమాధానాలు అక్కడ చెప్పలేకపోయారు. ఎందుకంటే డిమానిటైజేషన్నే తీసుకోండి, ఈ డిమానిటైజేషన్ ద్వారా మూడు వేల కోట్లు మేము బ్లాక్ మనీ తీసుకొస్తామన్న ప్రభుత్వం మూడు కోట్లు కూడా తీసుకురాలేకపోయింది. మన సుప్రీంకోర్టులో సబ్మిట్ చేసిన అఫిడవిట్ ద్వారా మనకు అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు రామ మందిరం నిర్మాణం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి వాళ్ళు ఎంతైతే ఆ స్లోగన్ నినాదాన్ని క్షేత్రస్థాయిల వరకు తీసుకెళ్లారో ఆ నినాదం అయోధ్యలో కూడా భారతీయ జనతా పార్టీ ఓడిపోవడము, అదే రకంగా అదే రకంగా ఇప్పుడు అనేక మంది పారిశ్రామికవేత్తలకు వీళ్ళు లబ్ధి చేకూరేలా వివరించడము, ఇవన్నీ కూడా అనేక అంశాలు వాళ్ళు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ వైఫల్యాన్ని ఎత్తి చూపడంలో సమర్థనీయమని నాకు అనిపిస్తుంది. మరి అలాంటప్పుడు ఒక బలమైన ప్రతిపక్షం కనుక పార్లమెంట్లో కానీ రాష్ట్రాలలో శాసనసభలో కానీ ఒక బలమైన ప్రతిపక్షం ఉంటే ఈ రకంగా ప్రజాస్వామ్యంలో ఈ పద్ధతి అనేది ఒక సరితూకంగా ముందుకు సాగే అవకాశాలు ఉంటాయి. గత పదేళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో కానీ, గత ఐదేళ్ల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, లేదనుకుంటే భారతదేశంలో కానీ ఈ ప్రతిపక్ష హోదా అనేది పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోవడం దురదృష్టకరంగా భావించాలి. ఇప్పుడైనా బలమైన ప్రతిపక్షం కేంద్రంలో ఉండడం ద్వారా ఈ మొదటి ప్రసంగంలోనే ఈ రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతగా అద్భుతంగా మాట్లాడిన తీరును అందరూ కూడా మనం అభినందించవలసిందే. ఎందుకంటే లేవనెత్తిన అంశాలు కూడా వాస్తవికమైనవి. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు మరి పిల్ల విహారాలని రాహుల్ గాంధీని పోల్చడం ఒక రెండు టర్ములు ప్రధానమంత్రిగా చేసిన మా వ్యక్తి మరి ఆ రకంగా పార్లమెంట్ సాక్షిగా ఒక ప్రతిపక్ష నేతని పిల్ల విహారాలు, పిల్ల చేష్టలు, పిల్లవాడు అనడం అనేది సహేతుకం కాదు. ఎందుకంటే ఆయన కూడా ఏమంటారు అసహనానికి గురైపోయాడు. ఎందుకు అసహనానికి గురైపోయాడు అంటే ఇప్పుడు బలహీనమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు, బలమైన ప్రతిపక్షం ఉంది, వాటన్నిటికీ సమాధానం చెప్పలేనప్పుడు ఈ అస అసమానత అనేది, ఈ అసహనం అనేది ఏర్పడుతుంది. మరి ఈ పార్లమెంట్ సాక్షిగా అతను ప్రతిపక్ష నేతను విమర్శించడం అనేది అది సమర్థనీయం కాదు. ముఖ్యంగా నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులు పార్లమెంట్లోనే హిందూయిజాన్ని, ఎట్లాగో ఎన్నికల వాళ్ళు హిందూ హిందూయిజం, ముస్లిం ఈ ఈ మతాలను వాళ్ళు తీసుకురావడం అనేది సమర్థనీయం కాదనుకుంటే వాళ్ళకు ప్రజలు బుద్ధి చెప్పారు. ప్రజలు ప్రజలు బుద్ధి చెప్పినప్పటికీ కూడా వాళ్ళు పార్లమెంట్లో కూడా అదే రకంగా వివరించడం అనేది ఎంతవరకు సబబు అనేది ప్రజలు ఆలోచించాలి, మేధావులు కూడా ఆలోచించాలి. మరి ఈ రకమైనటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఎజెండా పార్లమెంట్లో ఈ రకంగా ప్రతిపక్షాల మీద దాడికి ఎంతవరకు సమర్థనీయమని మనం కూడా ఆలోచించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు ఆరోపించినటువంటి ఆరోపణలకు ఖండిస్తూ వాళ్ళు వివరణ ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. ఆ వివరణ ఇవ్వకపోగా రాహుల్ గాంధీని మరి పిల్ల చేష్టలు, పిల్ల విహారాలు అనడంలో అర్థం ఏంటనేది నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీ శ్రేణులకు తెలియాలి. ఇంకా రానున్న రోజులలో ఇంకా హాటాటుగానే ఈ పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయి. ఈరోజు బలమైన ప్రతిపక్షం ఉంది. ఆ ప్రతిపక్షం బలంగానే ఉంటే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఈ భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఏ రాష్ట్ర దేశంలో కానీ రాష్ట్రాలలో కానీ బలమైన ప్రతిపక్షం అవసరము. అప్పుడే ప్రజాస్వామ్యం నిలకడగా ముందుకు సాగుతుంది, ప్రజలందరికీ కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది, పాలన సౌలభ్యం ఉంటుంది. అప్పుడే ప్రశ్నించే గొంతులకు పార్లమెంట్లో అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఈ రాహుల్ గాంధీ యొక్క ప్రసంగాన్ని తప్పుపట్టడానికి వీల్లేదు. అందరూ అందరూ సమర్థించవలసిన అవసరం ఉంటుంది. లేక వారి వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తీకరణ ఈ ప్రజాస్వామ్యంలో చేసుకోవచ్చు. జర్నలిస్టులు కానీ, మేధావులు కానీ, అనాలిస్ట్, సోషలిస్టులు, విశ్లేషకులు అనేక మంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకుంటారు. ఇది నా అభిప్రాయంగా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి చూస్తూనే ఉండండి. మరో వీడియోలో నేను ఇంకా పూర్తి సమాచారంతో మీ ముందుకు వస్తాను.